శ్రీకృష్ణుడు అర్జునుడితో చాలా అద్భుతమైన మాటలు చాలా చెప్పాడు. ఎన్నో విషయాలు కూడా వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య చాలా జీవితంలో ఉపయోగపడే మాటలు, మనం నేర్చుకునే విషయాలు చాలా ఉన్నాయి. అందులో ఒక చిన్న కన్వర్జేషన్, వాళ్ళ మధ్యలో జరిగిన విషయాన్ని మాత్రం ఒక చిన్న టాపిక్ నేను చెప్పే ప్రయత్నం చేస్తా. అదేంటంటే, ఒకరోజు శ్రీకృష్ణుడు అర్జునితో ఓసారి వాళ్ళిద్దరి మధ్య ఒక చిన్న విషయం జరుగుతున్నప్పుడు ఓసారి అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు, ఈ గోడ పైన ఒక చిన్న సందేశం రాయమని. అది ఎలా ఉండాలంటే, సంతోషం వచ్చినప్పుడు బాధ కలగాలి, బాధల్లో ఉన్నప్పుడు సంతోషం కలగాలని శ్రీకృష్ణుడికి అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం రాశాడంటే, ఈ సమయం వెళ్ళిపోతుంది అని రాశాడు. మనం బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే బాధల్లో ఉన్న వ్యక్తి, నా జీవితంలో చాలా బాధలు ఉన్నాయి, ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఇలానే నా జీవితం ఉండబోతుంది అనే వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ సమయం వెళ్ళిపోతుంది, ఏది కూడా పర్మనెంట్ కాదు. నువ్వు సంతోషంలో ఉన్నావా, నీ దగ్గర కోట్ల ఆస్తి ఉందా, ఈరోజు నువ్వు సుఖంగా ఉన్నావా, ఈ రోజు ఉన్నట్టే రేపు ఉంటావనే గ్యారంటీ లేదు. ఏ సిచ్యువేషన్స్ అయినా ఎప్పటికీ ఒకలాగా ఉండవనే వాస్తవాలు మనం తెలుసుకోవాలి. వాళ్ళిద్దరి మధ్య చిన్న సన్నివేశం అయి ఉండొచ్చు, కానీ మనకి జీవితంలో చాలా అద్భుతమైన పాఠం అని నేను చెప్తున్నా. ఎందుకంటే మన నిజ జీవితంలో ఎంత ప్రయత్నించినా అనుకున్నది సాధించలేకపోతున్నా అని బాధపడుతూ ఉంటారు. లేదా నేనే సుఖంగా ఉన్నా, నేను హ్యాపీగా ఉన్నా ఈ రోజున అని గర్వంగా, అంటే అహంతో విర్రవీగిపోయే వాళ్ళు కూడా మన సమాజంలో చాలామంది ఉన్నారు. బట్ వాస్తవాల్ వాస్తవానికి వస్తే ఈరోజు ఉన్న వాళ్ళు రేపు ఉండరు, ఈరోజు నువ్వున్నట్టు రేపు ఉంటావనే గ్యారెంటీ లేదు అనే వాస్తవం కూడా మనం తెలుసుకోవాలి. ఏది పర్మనెంట్ కాదు, ఏది శాశ్వతం కాదు. ఈరోజున్న నీ యొక్క స్టేటస్ రేపు ఉంటుందనే గ్యారెంటీ లేదు అనేది మనం తెలుసుకోవాలి. ఈ రోజున మనం ప్రశాంతంగా ఎందుకు ఉండలేకపోతున్నాం? ఇప్పుడు ఒక వ్యక్తి బాధల్లో ఉంటాడు, చాలా డిప్రెషన్ అయిపోతాడు.
కొంచెం మనం ఆలోచిస్తే సమయం దాటి వెళ్ళిపోతే కొత్త రోజులు కూడా రావచ్చు అనే విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. ఇంకొక అద్భుతమైన మాట ఏం చెప్పాడంటే, మనిషి సుఖంగా, సంతోషంగా, బాధగా ఎందుకు ఇలా మనిషి తయారవుతున్నాడంటే నేను అనేది తీసేస్తే అంత అద్భుతాలే అని చెప్పాడు. అదేంటంటే నేను, నాది, నేనే అనే ఒక విర్ర విర్రవీగిపోయే ఆలోచనలు మనిషిని ఎప్పుడు సుఖంగా ఉంచలేవు. నేను అనేది తీసేయి అనే ఒక ఆలోచన చాలా అద్భుతమైన విషయం అని నేను అంటున్నా. ఎందుకంటే ఈ రోజున మనిషి ఎలా ఉండాలి అనేది ఆలోచించు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని ఏదో ఒక కొత్త ప్రయోగంగా జీవించాలనుకుంటున్నారు. జీవించడానికి పెద్ద ప్రయోగం అవసరం లేదు ఇక్కడ. జీవితాన్ని అర్థం చేసుకో, అయిపోతుంది. నేను అనేది తీసేసే, పక్కన తీసేసే. ఎందుకంటున్నా అంటే ఈరోజు ప్రతి చిన్న విషయాన్ని కూడా కాంప్లికేట్ చేసుకునే సిచ్యువేషన్స్ కూడా జరుగుతున్నాయి. ఏది శాశ్వతం కాదని తెలుసుకో. ఏది శాశ్వతం కాదు. ఎప్పుడు నీతో ఉన్నది నీదే అని నమ్మకం లేదు. ఈరోజు నీ దగ్గర ఉన్నదే పర్మనెంట్ అని నువ్వు అనుకొని ఆలోచన పడిపోతే అది నీతో ఎక్కువ కాలం ఉంటుందనే గ్యారంటీ లేదు. ఎప్పుడైనా పోవచ్చని తెలుసుకో. కానీ ఉన్న సమయాన్ని సంతోషంగా గడపడానికి మాత్రం ప్రయత్నించు. లేనిది ఊహించుకోకు, ఉన్నది ఎక్కువ ఆశించకు. ఉన్నదేంది అనేది తెలుసుకో, వాస్తవాన్ని గ్రహించుకో. ఏది పెద్దగా విప్లవంగా ప్రయోగాలు చేయాల్సిన పని లేదు. జీవితాన్ని చాలా స్వేచ్ఛగా జీవించడానికి ప్రయత్నించు. ఆ స్వేచ్ఛలో ఎవరిని ఒక ప్రమాదకరమైన చో అంటే పరిస్థితులను క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. ఏది కూడా కాస్త సమయమే. కాస్త సమయం అయిపోయిన తర్వాత ఏది ఎక్కువ కాలంగా నీతో ఉండదు. మనిషి ఎక్కువ కాలంగా ఉన్న ఉండడు అనే వాస్తవం మనకు తెలిసినప్పుడు మనతో ఉన్న ఈ యొక్క బాధలైనా, కష్టాలైనా, డబ్బైనా, పేరైనా, ఏదైనా ఎక్కువ కాలంగా ఎందుకు ఉంటుందని మనం ఆలోచిస్తాం. నువ్వో నేనో ఇంకెవరో మనమే శాశ్వతం కాదని మనకి తెలుసు. సో ఇంకెందుకు మనకు వచ్చే కష్టాలు, బాధలు, గొడవలు, కోపాలు, తాపాలు, ఆశలు, అత్యాశలు, ప్రేమలు, నమ్మకాలు, అపనమ్మకాలు, ఇవన్నీ ఎందుకు పెద్దగా ఆలోచించి దాని మీద వచ్చే పరిణామాలకు ఎదురెళ్ళి బాధపడి కుంగిపోవాల్సిన అవసరం ఏముంది?
ఆలోచిస్తే అద్భుత దారులు ఉన్నాయి, మనమే ఆ దారిలో వెళ్ళట్లేము. ప్రతి ప్రశ్నకు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, కోపం ఉంటుంది, ద్వేషం ఉంటుంది, ఆశ ఉంటుంది, అత్యాశ ఉంటుంది. అన్నిటికీ రెండు దారులు ఉంటాయి జీవితం అనే ఒక గమ్యాన్ని చేరుకోవడానికి, లేకుంటే గమ్యం యొక్క ప్రశాంతతని పొందడానికి రెండు దారులు ఉంటాయి. కానీ మనమే అసలైన అద్భుతాన్ని చూడడం పక్కన పెట్టేసి అవసరం లేని వాదనలు లేదా బాధలు, కష్టాలు, కోపాలు, సుఖాలు, రకరకాల సిచ్యువేషన్స్లోనే మనం ఆగిపోతున్నాం. కాబట్టి మనం ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం. అండ్ ఇది నాకే శాశ్వతం అనే ఒక ఆలోచన భ్రమలో బతికేస్తున్నాం. ఈరోజు నేను సుఖంగా ఉన్నా, నేను సుఖంగానే ఉంటా అని ఆలోచించి బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. బాధల్లో ఉండే వాళ్ళు నా జీవితం ఇంతే, నేను నా జీవితం ఎటువంటి మార్పు ఉండదు అని బాధల్లోనే ఆ కుంగిపోయే వాళ్ళు ఉన్నారు. బట్ ఏది కూడా పర్మనెంట్ కాదు అని తెలుసుకున్న వాళ్ళు కొంతమంది ప్రశాంతంగా బతికే వాళ్ళు ఉన్నారు. సో జీవితంలో విలువైన విషయాలను, విలువైన ఆలోచనలు, అద్భుతమైన దారులు మనం చూడలేకపోతున్నాం, ఆ యొక్క దారిలో వెళ్ళలేకపోతున్నాం. ఎక్కడో మన మైండ్ని, మన ఆలోచనని మధ్యలోనే పెట్టేస్తున్నాం. అందుకేనేమో ఈ రోజున మనిషి ప్రశాంతంగా లేదా పొగరుగా రకరకాల పరిస్థితిలో బతుకుతున్నారు.